అనంతపురం జిల్లా ఇరవై మహాసభలు ఈరోజు రాయదుర్గం పట్టణంలో వేలాది మంది యువత వారి యొక్క సమస్యలపైన నినదించుకుంటూ పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి నిరుద్యోగ విద్యార్థి యువజన వ్యతిరేక విధానాలపైన పాలక వర్గాలను వారి హక్కులు అడుగుతూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మహాసభల సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ ప్రభుత్వాలు సంవత్సరాల తరబడి వాగ్దానాలు చేయడమే తప్ప ఆచరణలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారాన్ని మీరు ఎతకడం లేదు. నూతన పరిశ్రమలు నెలకొల్పకుండా, ఉత్పత్తిని పెంపొందించకుండా నూతన ఉద్యోగాలు ఏ విధంగా క్రియేట్ చేస్తారని చెప్పి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒకవైపున దేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల మంది యువత అడుగుతూ ఉంటే నరేంద్ర మోడీ గారు మాత్రం దానికి జవాబు చెప్పకుండా మీరు బజ్జీలు అమ్ముకోండి, మిరపకాయ బజ్జీలు అమ్ముకోండి, మీరు టీ కొట్లు పెట్టుకోండి అని చెప్పేసి బాధ్యతారహితమైనటువంటి ప్రకటనలు చొప్పిస్తూ ఉన్నారు. మరొక వైపున అచ్చే దిన ఆయాగా అని చెప్పి మంచి దినాలు వస్తున్నాయని చెప్పి, అదేవిధంగా నిరుద్యోగులకు అందరికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నామని చెప్పి, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటించి వారి చేత ఓట్లు వేయించుకొని ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేస్తూ ఉన్నారు. ఉన్న పరిశ్రమల్లో మూత వేస్తూ ఉన్నారు. ఇంకా లాభాలు పెంచి ఇచ్చేటువంటి పరిశ్రమలు ప్రైవేటు వ్యక్తులకు ఇద్దరు గుజరాతీలు అమ్ముతూ ఉంటే ఇద్దరు గుజరాతీలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్మకానికి పెడితే ఆదాని బదానీలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి అఖిల భారత యువజన సమాఖ్య ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మహాసభల సందర్భంగా దేశంలో ప్రజల్లో సహజ సంపదల్లో, వనరులు, ఖనిజాల్లో కొల్లగొట్టినటువంటి కార్పొరేట్లు ఎవరైతే ఉన్నారో ఆ కార్పొరేట్ల సంపద పునః పంపిణీ చేయమని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్య ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ను అనంతపురం జిల్లాలో పుట్టినటువంటి డిమాండు భారతదేశ వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య యువకుల్లోకి తీసుకొని పోయి కార్పొరేట్లు అక్రమంగా దోచేసిన సంపదను తిరిగి పొందేందుకు పోరాటాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పి ఆయన ప్రకటిస్తా ఉన్నాడు. ఎనిమిది మాసాలైంది, డిఎస్సి ఊసే లేకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తా ఉన్నాడు. అమ్మకు వందనం అన్నాడు, నాయనకు ఇంధనం ఇచ్చాడు తప్ప అమ్మకు వందనం వేయకుండా దాన్ని వాయిదా వేశాడు. రైతాంగానికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదు. మళ్ళీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తానని చెప్తా ఉన్నాడు. ఏ విధంగా కల్పన చేస్తావు? ఎన్ని ప్రాజెక్టులు వచ్చాయి? ఉక్కు ఫ్యాక్టరీ ఏమన్నా ప్రారంభోత్సవం చేశావు? మీరు ఒకసారి చేశారు, జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు చేశారు. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ మీరు శంకుస్థాపన రాళ్ళు వేయడమే తప్ప ఒక రాయన్న పేర్చి అక్కడ ఒక పది రూపాయలు డబ్బులు ఇచ్చారా? మరి ఉద్యోగ కల్పన ఎక్కడొస్తుంది? ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణాల బలిదానం, అరవై ఎనిమిది మంది కమ్యూనిస్టు పార్టీ శాసనసభ్యులు, ఎంపీల పదవి త్యాగం, రెండు లక్షల ఎకరాలు రైతాంగం యొక్క పొలాలు త్యాగం ఇచ్చి రక్త తర్పణ చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించుకుంటే సిగ్గు లేకుండా మీరు పవన్ కళ్యాణ్ పోయి అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తా ఆ పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మళ్ళీ మీరు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలంట. నిన్న ఆయన చెప్తా ఉన్నాడు, మీ సుపుత్రుడు లోకేష్ బాబు గారు మాట్లాడుతా ఉన్నారు, వాలంటీర్లంట వీరికి తెలియదంట, అది ఉన్నట్టే తెలియదంట, వాళ్ళు ఎవరికి పుట్టారో కూడా తెలియదంట. బతకనటువంటి బిడ్డకు బారసాల నిర్మించాలా అని అడుగుతాను. బతకనటువంటి బిడ్డకు బారసాల నిర్మించకపోతే డోలా బాల వీరాంజనేయులను ఏ విధంగా మంత్రిత్వ శాఖను కేటాయించావు? మీ నాయన ఉగాది పండగ రోజు తమ్ముళ్ళు చెల్లెళ్ళు నన్ను నమ్మండి, షడ్రుచుల్లో ఉన్నటువంటి చేదును మాత్రమే చూడకండి, చంద్రబాబు నాయుడులో ఉన్నటువంటి తీపిని చూడండి, మీకు పదివేల వేతనం ఇస్తామని చిలకల పలుకులు పలికింది మీ నాయన కాదా? మరి మేము చూస్తా ఊరుకుంటామా? రెండు లక్షల అరవై వేల మంది వారందరూ వైసీపీ కార్యకర్తలంట. బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమన్నా నిన్న మొన్న తెలుగుదేశంలో ఉండే, సామినేని ఉదయభాను మీ పార్టీలో మెంబర్షిప్ ఉండే, ఆనవ రామనారాయణ రెడ్డి మీ ఇంట్లో పుట్టే, లేకపోతే కొలుసు పార్థసారథి మీ పార్టీలో పెరిగాడు. ఏ పార్టీలో ఉంటే ఎవరు ఏ పార్టీలోకి మారుతున్నారు? మీరు రాజకీయ కుప్పిగంతులేస్తూ అవినీతి పనులు, దొంగలు, భూ కబ్జా కోళ్ళు, మాఫియాగాలను, మందు మాఫియాగాలను మీరు చేర్చుకుంటా మీరు ఇచ్చే ఐదు వేలకు వారంతా వైసీపీ కార్యకర్తలని మాట్లాడడానికి సిగ్గు, శరం, లజ్జ ఏమీ లేదా మీకు? కాబట్టి భోగి మంటల్లో మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోల్లో మిమ్మల్ని అక్కడ తగలబెట్టక ముందే మీరు చెప్పిన వాగ్దానానికి కట్టుబడి ఉండి వారికి ఉద్యోగాలు ఇవ్వమంటున్నాం. పవన్ కళ్యాణ్ బాబు గారు చెప్తున్నారు, ముప్పై వేల మంది రాష్ట్రం నుంచి ఎక్కడికో తరలించారట. ఏం బా కళ్ళు మూసుకుంటువా?
ఈ ఏడు మాసాల కాలంలో ఓ ముప్పై మందిని ఏమన్నా ఆ వాలంటీర్లు పట్టుకొని పోయిన వాళ్ళు తీసుకొని రాకూడదు. మీరు జనానికి చెప్పడానికి మేమే దొరికాం, శవంలో పూలు పెట్టడానికి. కాబట్టి కాకెమ్మ కథలన్నీ చెల్లుబాటు కాదు. మీరు ఉద్యోగ కల్పన, ఉపాధి అవకాశాలు, కొత్త నిరుద్యోగులకు అవకాశాలు ఏమీ లేకుండా మీరు రెండు వేల నలభై ఏడుకో ఆయన వికసిత భారతదేశం అంటే ఈయన వికసిత ఆంధ్రప్రదేశ్ అంట. అది వికసిత భారతదేశం కాదు, అది విలవిల సలసల కాగే భారతదేశం అయితే ఇక్కడ విలవిల్లాడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్గా మీరు తయారు చేస్తారు తప్పితే మీరు ఉపాధి ఉద్యోగం గ్యారంటీ ఇవ్వకపోతే మీ ప్రభుత్వ వైఫల్యాలను తూర్పారు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉద్యోగం, ఉపాధి, విద్య ప్రభుత్వ గ్యారంటీగా ఉండాలి. అవి కాకుండా పప్పులు పెడతాం, బెల్లాలు పెడతాం, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది, నేను ఏమో అనుకున్నా, అడిగిన వాళ్ళందరికీ వాగ్దానం చేశా, ఇప్పుడు వెనక్కి చూస్తే పదమూడు లక్షల కోట్లు ఉంది. అబ్బా ఏం తెలియదు ఈ ఎన్నకు. నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటివి, పదిహేను సంవత్సరాలు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటివి, ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి అయితివి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటివి, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటివి, అందులో మళ్ళా ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉంటివి. ఏం మాకేమన్నా చెవుల్లో సీసం పోతావు, మాకేం తెలియదు అనుకుంటావు? నీలాంటి రాజకీయవేత్త దేశంలోనే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అయినటువంటి మీరే మీ ఎన్నికల మేనిఫెస్టోలకు తిలోదకాలిచ్చే రాజకీయాలను నమ్మేదేవాడు, విశ్వసించేదేవాడు అని చెప్పి మళ్ళొకసారి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ విద్య, ఉద్యోగం, ఉపాధి అవి మూడు గ్యారెంటీ చేయి, దాని బడ్జెట్లో కేటాయించు, అక్కడి నుంచి వారిని సమగ్రంగా అభివృద్ధి చేసుకుంటారా, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి అవకాశం కల్పించు. నువ్వు పెట్టే పప్పులు బెల్లాలకు వారే డిపెండ్ కావడం లేదు. నిరుద్యోగ యువత ఎక్కడ చూసినా గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు కోటి ఎనభై లక్షల మంది నిరుద్యోగ యువత ఉన్నారు. చదువుకున్నట్టు వాళ్ళు నలభై రెండు లక్షల పైబడి నిరుద్యోగ యువత ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించకుండా రేపు ఇరవై లక్షలు ఇచ్చాడంట, ఉట్టికెగరలేనమ్మా స్వర్గానికి నిత్యం లేచినట్టు ఇచ్చిన వాగ్దానం అమలు చేయకుండా కాకమ్మ కథలు చెప్తావు. ఏ ఐసా నై చలేగా, ఏ జురుస్ చలేగా అని చెప్పి సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం.